లేవీయకాండము గ్రంథము ప్రారంభం. ఈ గ్రంథము పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో మూడవ పుస్తకం. దీనిలో 27 అధ్యాయాలు వ్రాయబడ్డాయి. 859 వచనములు వ్రాయబడ్డాయి. మూడవ పుస్తకం, 27 అధ్యాయాలు, 859 వచనాలు. ఆంగ్ల బైబిల్ ప్రకారం పదముల సంఖ్య 24,541. ఈ గ్రంథమందు వ్రాయబడిన వాగ్దానములు 26, ప్రశ్నలు 3, ఆజ్ఞలు కమాండ్స్ 795. దీని రచయిత మోషే ప్రవక్త. రచనా కాలం క్రీస్తు పూర్వము 1456. రచనా స్థలం సీనాయి పర్వతము యొద్ద మొదటి సంవత్సరము ముగింపులో దేవుడైన యెహోవా సీనాయి పర్వతము మీదకు మోషేను తీసుకుని వెళ్ళి ప్రత్యక్ష గుడారము యొక్క వివరము, లేవీయుల యొక్క వస్త్రధారణ, లేవీయుల యొక్క విధులు ఆయనకు తెలిపినప్పుడు వాటిని వ్రాసుకున్నాడు. అదే సీనాయి దగ్గర కనిపిస్తాయి. లేవీయ కాండాన్ని లెవిటికస్ అన్నారు. ఇది లేవీయులకు చెందినటువంటి పుస్తకం. యాకోబు కుమారులు 12 మంది. అందులో మూడవ వాడు లేవి. లేయాకు యాకోబునకు పుట్టినటువంటి సంతానంలో మూడవ వాడు. లేవి అంటే అర్థం హత్తుకొనుట. లెవిటికస్ అంటే అర్థం అండ్ he called, ఆయన పిలుచుకున్నాడు అని అర్థం. దీన్ని హెబ్రీ భాషలో వ్రాశారు. తర్వాత యూదులు దీన్ని గ్రీకు భాషలోనికి తర్జుమా చేసుకున్నారు. దీనిని వే ఇక్రా అని పిలుస్తారు హెబ్రీలో. వే WAY YIQRA, వే ఇక్రా, ఇవి రెండు పదాలు. వే అంటే ఎండ్, AND అని అర్థం. ఇక్రా అంటే he called అని అర్థం. అండ్ he called, మరియు ఆయన వారిని పిలిచెను అని అర్థం వస్తుంది.
లేవీయకాండము క్రైస్తవులకు చాలా సమీపంగా ఉండేటువంటి గ్రంథం. ఎందుకంటే ఐగుప్తును విడిచి వచ్చిన తరువాత ఈ కాండం వ్రాయబడింది. విశ్వాసులు పాపాన్ని విడిచి వచ్చిన తరువాత, లోకాన్ని విడిచి వచ్చిన తరువాత ఈ గ్రంథం అప్లికేషన్ ఎక్కువగా క్రైస్తవులకు అనగా బిలీవర్స్కు ఉపయోగపడుతుంది. ఒక మాటలో చెప్పాలి అని అంటే, ఇశ్రాయేలు జనాంగము యొక్క జ్యేష్ఠ పుత్రులకు బదులుగా దేవుడు లేవీయులను జ్యేష్ఠులకు బదులుగా జ్యేష్ఠుడుగా ఏర్పరచుకొని తన సేవ కొరకు ప్రత్యేకించుకుని ప్రతిష్ఠ చేసుకున్నాడు. వారు మిగిలిన ప్రజల నుండి వేరయ్యారు. వారు మిగిలిన ప్రజలతో నివసించరు. వీరికి వేరే పురములు ఇవ్వబడతాయి. వీరి పని వేరు. 20 సంవత్సరాల నుండి 50 సంవత్సరాల వయసు వరకు ఉన్నటువంటి లేవీలలో టెంపుల్ వర్క్ కొరకు వారిని ప్రత్యేకించుకునేవారు. కనుక గాడ్స్ మినిస్ట్రీ చేయాల్సింది వాళ్ళే. ప్రజల పక్షంగా దేవుని యొద్ద మొరపెట్టాల్సింది, విజ్ఞాపన చేయాల్సింది, బలులు అర్పించాల్సింది వాళ్ళే. కనుక అది క్రైస్తవ్యానికి వెరీ స్ట్రైట్ రిలేటెడ్ బుక్ అన్నమాట. తర్వాత ఇది అర్చకుల యొక్క విధులను ప్రధానముగా తెలిపేటువంటి భాగం. అర్చకులు, యాజకులు ఏం చేయాలా, ఎలా చేయాలా, ఎలా ప్రతిష్ఠించబడాలి, ఎలా అర్పణలు ఇవ్వాలి. It's like a manual for God's work in the temple. ప్రత్యక్ష గుడారంలో వాళ్ళు చేసేటువంటి పనులకు ఇది ఒక మాన్యువల్ లాంటిది. వీటిని చూచి చేయాల లోపల. కనుక it's like a manual for God's work, hand book. తర్వాత ఇది మనకు ఆత్మీయ వరములతో కూడి ఉన్న మతాచార దీపికగా మనం దీన్ని వర్ణించుకోవచ్చు. యూదా మతం యొక్క ఆరాధనా పద్ధతులన్నీ కూడా ఇందులో వ్రాయబడ్డాయి. క్రైస్తవ వేదం ఆరాధనా నీతి విధులు నిదర్శనం సంపూర్ణ సార సంగ్రహంగా మనకి ఈ గ్రంథం కనిపిస్తుంది. సర్వకాలముల యందు క్రైస్తవుడు ప్రవర్తనకు ఈ గ్రంథములో ఉన్నటువంటి మాటలు ప్రార్థనా జీవితం కొరకును ముందు గుర్తులుగా కనబడతాయి. విశ్వాస సూత్రములన్నింటికీ కూడా ఈ గ్రంథం ఆధారమైనదిగా క్రైస్తవుడి కొరకు కనబడుతుంది. దీనిలో వ్రాయబడినటువంటి విశేషాలన్నీ కూడా క్రైస్తవ్యానికి మూలాధారమైన క్రీస్తు యొక్క ఏక ప్రాయశ్చిత్తం అన్నది చూశారు, దానికి సరిపడినటువంటివిగా ఇవి మనకు కనపడతాయి. తర్వాత దేవుడు ఇశ్రాయేలీయుల హృదయాలలో ముఖ్యముగా ముద్రింపదలిచినటువంటి విశేషతలు ఏమిటంటే, పాపము భయంకరమైనదని, దానికి శిక్ష తప్పదని, దేవుడు పరిశుద్ధుడు, న్యాయవంతుడు, పాపాన్ని సహించలేని వాడని, పాపమును శిక్షించి పాపిని ప్రేమించేటువంటి వాడని, దేవుని యొద్దకు వచ్చేటువంటి మార్గాన్ని దేవుడే పాపుల కొరకు ఏర్పరిచేసి ఉన్నాడని తెలుస్తోంది. ఎందుకంటే ఇందులో ఇచ్చిన బలుల మూలంగా మనుషులు దేవుని యొద్దకు వచ్చుటకు కావలసినటువంటి ఏర్పాట్లు దేవుడే ముందుగా చేశాడనేది ఆయా బలులను బట్టి మనకు అర్థమవుతుంది. తర్వాత ప్రతివాడును తనను తాను దేవునికి వశము చేసుకోవాలి, అప్పగించుకోవాలి అని, దేవుణ్ణి యజమానునిగా అంగీకరించుకోవాలని నేర్చుకోవాలి. ఈ గ్రంథం వల్ల రెండు ప్రధాన విశేషమైన అంశాలు నేర్చుకుంటాం. అవేమిటంటే, నరులు దేవుని యొద్దకు వెళ్ళాలి అని అంటే మార్గము పరిశుద్ధత మాత్రమే. పరిశుద్ధతే మార్గము, ప్రారంభము ముగింపు పరిశుద్ధతే అంటానికి ఈ గుడారము ప్రతిష్ఠించటం, దానిలోని పాత్రలు వస్తువులు అన్నింటినీ కూడా పరిశుద్ధపరిచి పవిత్రపరచటం, ప్రత్యేకంగా వాటి వాటి యొక్క స్థానాలలో వాటిని ఉంచటం, వాటిని ఆపరేట్ చేసేటువంటి వారు కూడా మిగిలిన వారితో కలిసి కాక వేరుగా ప్రత్యేకంగా ఉండటం, ఇవన్నీ చూసినప్పుడు importance of the holiness in Christian life అర్థం చేసుకోవటానికి ఇది ఉపయోగపడుతుంది. ఇశ్రాయేలీయుల యొక్క పాళెము పరిశుద్ధంగా ఉండాలని, ఇశ్రాయేలీయుల యొక్క దేహము పరిశుద్ధంగా ఉండాలని, ఇశ్రాయేలీయుల యొక్క జీవితం పరిశుద్ధంగా ఉండాలని దేవుడు ఎంచాడనేది ఇందులో మనకు అర్థమవుతుంది. రెండవ ప్రాముఖ్య అంశం నేర్చుకోవాల్సింది ఏమిటంటే, రక్తం చిందించకుండా పాపక్షమాపణ కలగదు. హెబ్రీ పత్రిక 9వ అధ్యాయం 27వ వచనంలో చెప్పినట్లు సామాన్యంగా చెప్పవచ్చు, రక్తము చిందించకుండా పాపక్షమాపణ కలగదని సామాన్యముగా చెప్పవచ్చు. It's a common thing.
కాబట్టి ప్రధాన యాజకుడు రక్తముతో దేవునికి ఇశ్రాయేలీలకు మధ్యవర్తిగా అతి పరిశుద్ధ స్థలములోనికి ఎవ్రీ ఇయర్ వెళ్ళిన లాగున యేసుక్రీస్తు ప్రభు అనే మధ్యవర్తి తన స్వరక్తముతో దేవునికి మనిషికి మధ్యవర్తిగా మరీ గొప్ప స్థలమైనటువంటి పరలోక రాజ్యములోనికి ఆయన మాత్రమే వెళ్ళుట వలన రక్షణ కలిగినది అనేది అర్థం చేసుకోవటానికి ఇది ఉపయుక్తపడుతుంది. ఇక ఈ గ్రంథం మనకు డివిజన్ చేసుకుంటే 3 భాగాలుగా చేసుకోవచ్చు. మొదటి భాగం యాగాలు, ఇవి 10 అధ్యాయాల్లో వ్రాయబడ్డాయి, మొదటి 10 అధ్యాయాల్లో. రెండవది ప్రత్యేకించబడుట, హోలీ, 17 నుంచి 22 అధ్యాయాలు. మూడవది 23 నుండి 27 అధ్యాయాలు పండుగలను గూర్చినటువంటి వివరాలు రాయబడ్డాయి. ఒకసారి చదువుకుందాం. ఈ ఒక్కొక్క ఉపభాగాన్ని చూద్దాం. 3 భాగాలు. మొదటిది యాగములు, మొదటి అధ్యాయము నుండి 16వ అధ్యాయము వరకు కూడా దేవుని యొద్ద సమర్పించవలసిన యజ్ఞయాగాదులు, బలులను గూర్చి రాశాడు. 5 రకాలైన అర్పణలు: దహన బలి, నైవేద్యము, సమాధాన బలి, పాప పరిహారార్థ బలి, అపరాధ పరిహారార్థ బలి అనేటువంటివి, వాటిని అర్పించవలసినటువంటి విధానము, ఇవన్నీ కూడా మొదటి 7 అధ్యాయాల్లో కనిపిస్తాయి. దహన బలి మొదటి అధ్యాయంలో, నైవేద్యం 2వ అధ్యాయంలో, సమాధాన బలి 3వ అధ్యాయంలో, పాప పరిహారార్థ బలి 4వ అధ్యాయంలో, అపరాధ పరిహారార్థ బలి 5, 6 అధ్యాయాల్లో, మరియు వాటిని అర్పించాల్సిన పద్ధతులు కొన్ని 6వ అధ్యాయంలో 7వ అధ్యాయం ముగింపు వరకు కనపడతాయి. తర్వాత యాజకుల యొక్క పిలుపును గుర్చినటువంటి ఏర్పాటు, ప్రతిష్ట, గుణలక్షణాలు, పవిత్ర సంబంధాలు, పవిత్ర దేహము, పవిత్ర జనాంగముగా ఉండటను గుర్చిన విధేయత వలన కలిగే శిక్షకు, అవిధేయత వలన కలిగే శిక్షకు దృష్టాంతాలు ఇందులో మనకు కనిపిస్తాయి. 10వ అధ్యాయంకి వచ్చేటప్పటికి అవిధేయత వలన కలిగేటువంటి దృష్టాంతాలు మనకు చాలా తేటగా కనిపిస్తాయి. అహరోను యొక్క కుమారులు అన్యాగ్నిని వేసి ఏ విధంగా అయితే నశించిపోయారో మనకు తెలుపబడుతుంది. తర్వాత ప్రత్యేకించబడటం 17వ అధ్యాయం నుండి 22వ అధ్యాయం వరకు మనకు కనపడతాయి. యాజకులు స్వయంగా తమ్మును తాము ప్రత్యేకపరుచుకొని ఉండాలి. వారి కుటుంబాల యందు అవిధేయత కానీ చట్టాలకు విరోధమైనటువంటి వివాహాలు కానీ ఉండకూడదనేది 18వ అధ్యాయంలో చెప్పాడు. జనులలో నీతి విషయమైన చట్టాలు 19, 20 అధ్యాయాలు చెప్పాడు. యాజకుల పరిశుద్ధత, యాజకుల వివాహం, యాజకుల సర్వాంగ సంపూర్ణత కలిగి ఉండాలని మనకు 20 అధ్యాయంలో చెప్పబడింది. 22 అధ్యాయం వరకు చెప్పబడింది. ఇక పండుగలు, ఇజ్రాయేలీయులకు పండుగలు చాలా ప్రాముఖ్యం. 23 నుండి 27 అధ్యాయాల మధ్యన మనకు ప్రధాన పండుగలను గురించి రాస్తున్నాడు.
విశ్రాంతి దినము, ఇది ఒక పండుగ, ఇది వారం వారం వచ్చేది. 23వ అధ్యాయం మొదటి 3 వచనాలు. తర్వాత పస్కా పండుగ 23వ అధ్యాయం 4 నుండి 8. పెంతెకొస్తు పండుగ పస్కా తర్వాత 50 రోజులకు వస్తుంది. ఇది ప్రథమ ఫల సంగ్రహ పండుగ అని కూడా అంటారు, పెంతెకొస్తు పండుగ అంటారు. ఇది 50 రోజున వస్తుంది. పెంతెకొస్తు అంటే 50 అని అర్థం. 23వ అధ్యాయం మనకు 9 నుంచి 22 వరకు ఉంది ఇది. తర్వాత బోరల పండుగ, బోరల పండుగ 23వ అధ్యాయం 23 నుండి 25 వరకు ఉంది. మహాప్రాయశ్చిత్త దినం 7వ నెల 10వ తారీఖున వస్తుంది ఇది. 23వ అధ్యాయం 26 నుంచి 36. తర్వాత గుడారాల పండుగ, 3 ప్రధాన పండుగలలో ఇది మూడవది. ఇది కడమ కోతకాల పండుగ అని కూడా చెప్పచ్చు, గుడారముల పండుగ. మనకి 23వ అధ్యాయం 33 నుంచి 24వ అధ్యాయం 4 వరకు ఇది కనబడుతుంది. ఇక దేవదూషణ చేసిన వానికి శిక్ష 24వ అధ్యాయంలో, విశ్రాంతి సంవత్సరం గురించి 25వ అధ్యాయంలో, మరియు సునాద సంవత్సరం గురించి 25వ అధ్యాయంలో, ఆశీర్వాదాలు శాపాలు గురించి 26వ అధ్యాయంలో, మొక్కుబడులు దశమాంశముల యొక్క నియమాల గురించి 27వ అధ్యాయంలో వ్రాయబడ్డాయి. ఈ విధంగా మనం చూస్తున్నప్పుడు ఈ గ్రంథము యొక్క డివిజన్లో మనకు ఈ యొక్క విశేషాలు మనకు తెలియజేయబడుతూ ఉన్నాయి. ప్రత్యేకముగా లేవీయకాండములో మనకు తెలుపబడినటువంటి విశేషమైనటువంటి ప్రత్యక్ష గుడారం. ప్రత్యక్ష గుడారం దేవుడు తాను ప్రజల మధ్యన నివాసం ఉండటానికి ఏర్పరచుకుంది. కనుక దానిలో పని చేయటానికి, అంటే దేవుని యొద్దకు మనుషులను తీసుకుని వచ్చి మనుషులకు దేవునికి మధ్య సమాధానం ఏర్పరిచి పంపించటం దాని యొక్క ప్రధాన ఉద్దేశం. దానికోసం అని చెప్పి కొన్ని సాక్రిఫైసెస్ ప్రభు ఏర్పాటు చేయించాడు. ఇవి మనకి మొదటి 5 అధ్యాయుల్లో కనబడుతున్నటువంటి ప్రత్యేకమైనటువంటి బలులను బట్టి మనకు అర్థమవుతుంది. దేవుని బిడ్డలైనటువంటి వారు దేవుని చేత ప్రత్యేకంగా పిలువబడి యాజకులై ఉన్నారని దేవుని యొక్క వాక్యము నూతన నిబంధన మనకు చెబుతుంది. మనము రాజులైన యాజక సమూహం కనుక మనం ప్రభువుకు సేవ చేయవలసిన వారంగా ఉన్నాం. ప్రభువు యొక్క మహిమకు ఒక రిప్రజెంటేటివ్స్గా, ప్రతినిధులంగా మనం కనపడవలసినటువంటి అవసరం ఉన్నది. కనుక లేవీయకాండం యొక్క ధ్యానాలు మనకు దీవెనకరంగా ఉండాలని నేను భావిస్తున్నాను. లేవీయకాండం లేవీయులకు మాత్రమే వారి విధులను నిర్దేశిస్తూ ఇచ్చింది. ఇది క్రైస్తవులకు స్ట్రైట్ బ్యూటిఫుల్ అప్లికేషన్ బుక్ అని నేను మనవి చేస్తున్నాను. లేవీయకాండములోని 27 అధ్యాయాల్లో మనకు ప్రధానంగా కనపడేది ఏంటంటే లాస్ ఆఫ్ గాడ్, దేవుని యొక్క ఆజ్ఞలు, నియమాలు. ఇవి మనం ప్రత్యేకంగా చూస్తున్నప్పుడు సేవకులు అయినటువంటి వారు, యాజకులైనటువంటి వారు, వారు పవిత్రపరచబడుటకు ధర్మాలు, వారి యొక్క పరిశుద్ధపరచబడుటకు ధర్మాలు, వారి వివాహం కొరకైనటువంటి ధర్మాలు, వారి ఆరోగ్యం కొరకైనటువంటి ధర్మాలు, మతపరమైనటువంటి ధర్మాలు, అలాగే వారి యొక్క భౌతిక అవసరత, సివిల్ రైట్స్ని గుర్చినటువంటి ధర్మాలు, వారు తమ దేహాన్ని అపవిత్రపరచుకొనకుండా ఉండటానికి కావలసినటువంటి ధర్మాలు, అలాగే వారి ఆస్తికి సంబంధించినటువంటి ధర్మాలు. తర్వాత వాళ్ళు ఇశ్రాయేలు ప్రజలకు దేవుని గూర్చి నేర్పించటానికి ఏ విధంగా వాళ్ళని సిద్ధం చేయాలి, విశ్రాంతి సంవత్సరాన్ని గూర్చి, మరియు సునాద సంవత్సరాన్ని గూర్చి, ప్రాయశ్చిత్త దినాన్ని గూర్చి, అలాగే బలులను ఆచరించటం వలన వారికి కలిగేటువంటి విమోచనను గూర్చి, అవసరతను గూర్చి, ఇట్లాంటివన్నీ కూడా లేవీయులు ప్రజలను ఎడ్యుకేట్ చేయటానికి, స్పిరిచువల్గా ఎడ్యుకేట్ చేయడానికి ఉపయోగపడతాయి అనేది ఇందులో మనకు తెలియచేయబడింది.